Praise Lord. Praise Lord. దేవుడు మరొకసారి మనందరినీ ఆయన సన్నిధానంలో నిలబెట్టిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ సమయం మన వాక్యానికి వెళ్ళినట్లయితే, దేవుడు మనల్ని ఎంత మాత్రమును త్రోసివేయడు. దేవుడు ఎంత మాత్రము త్రోసివేయని దేవుడై ఉంటున్నాడు. కీర్తనలు నలభై ఆరు ఏడవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన యాకోబుకు దేవుడు మాత్రమే కాదు, కానీ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన దేవుడై ఉంటున్నాడు. అబ్రహాం దేవుడు అంటారు, ఇస్సాకు దేవుడు అని అంటూ ఉంటాం, మనము యాకోబు దేవుడు అంటూ ఉంటాం. కనుక యాకోబు దేవుడు మరి వైఫల్యాన్ని బట్టి, అతని వైఖరిని బట్టి ఆయన వారిని త్రోసివేయడు, కానీ ఆయన వారిని త్రోసివేయడు త్రోసివేయడు కానీ వారిని ఆయన అనేకుల కొరకై ఆశీర్వాదముగా సాధనముగా మార్చుకొని ఉన్నాడు. ఆశీర్వాదముగా సాధనముగా మార్చుకొని ఉంటున్నాడు. ఈ దినాలలో ఎంతో మందిని మరి సాధనాలుగా దేవుడు వాడుకుంటూ ఉంటున్నాడు. అనేకులని, అనేక పరిచర్యల్ని కూడా మరి ఆయన ఎన్నుకోబడ్డటువంటి వారందరూ కూడా మరి దేవుని నామం చొప్పున ఆయన వాక్యాన్ని అందిస్తూనే ఉంటున్నారు. కనుక యాకోబు జీవితాన్ని చూసినట్లయితే ఒక వైఫల్యము జీవితం, అంటే తను ఒక జీవితము ఆ రీతిగా ఉన్నది, వైఫల్యము చెందినటువంటి జీవితముగా. మరొక మారు మాట్లాడాలంటే మోసము, మోసగాడు యాకోబు మోసగాడని కూడా అంటూ ఉంటారు. తన మామ దగ్గర మరి ఏడు సంవత్సరాలుగా తన గొర్రెలను మేపి అక్కడ కూడా తనకు కావాల్సినటువంటి భార్యను కాక వేరే స్త్రీని వివాహము చేసుకొని అక్కడ కూడా మోసపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాగ ఎన్నోసార్లు ఆయన మోసాన్ని మోసపోతూనే ఉంటున్నాడు. కనుక అతడు తన తండ్రి విషయంలో విఫలమైనట్లు మనం చూస్తూ ఉంటున్నాం. తన తండ్రి విషయంలో విఫలమయ్యాడు, తన తల్లి విషయంలో విఫలమైనాడు. మరి తల్లిదండ్రుల విషయంలో విఫలమైనప్పుడు తన అన్న విషయంలో విఫలమైనట్లు మనం చూస్తూ ఉంటున్నాం. తన మామ విషయంలో కూడా విఫలమైపోయినాడు.
చూడండి, అతడు ఎన్ని విధాలుగా మరి విఫలమైపోతూ ఉంటున్నాడు. కనుక తన భార్యల విషయంలో విఫలమైనాడు, తన భార్యల విషయంలో కూడా విఫలమైపోయినాడు, తన కుమారుల విషయంలో కూడా విఫలమైనాడు, విఫలమైపోయి ఉంటున్నాడు. కనుక చివరికి దేవుని విషయంలో విఫలమయ్యాడు. కానీ చివరికి దేవుని విషయంలో కూడా విఫలమైనాడు. కానీ దేవుడు అతని జీవితంలో పూర్తిగా ఒక మోసపూరితమైన జీవితాన్ని తన జీవితంలో తను ఎదురుకు ఎదురైన ప్రతి ఒక్కరిని అతడు మోసగిస్తూనే ఉన్నాడు. కానీ దేవుని చేతిలో విఫలమైనప్పటికీ కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు. నువ్వు దేశ దేవుణ్ణి మోసపరచచ్చు, కానీ నువ్వు మోసపోయినంత మాత్రాన దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక అతడు దేవుణ్ణి మోసగించలేకపోయాడు. కానీ బాల్యము నుండే మోసగాడైన వ్యక్తి, దేవుణ్ణి మోసగించలేరు. బాల్యము నుండే మోసగాడైనటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఎంతగానో ప్రేమిస్తూనే ఉంటున్నాడు. దూరం అయిపోతూ ఉంటారు ఎంతో మంది దేవునికి, అయినప్పటికీ దేవుడు మరి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూనే ఉంటున్నాడు. ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. కనుక అతన్ని ఆశీర్వదించాడు. చివరిగా లోతైన క్రమశిక్షణ ద్వారా అతన్ని లోతైన క్రమశిక్షణ ద్వారా అతన్ని మరి ముదిని యందు ఫలించే వ్యక్తిగా చేసినాడు. రాను రాను అతన్ని ఫలించే వ్యక్తిగా చేసి ఉంటున్నాడు. చాలా మంది చాలా మంది దేవుణ్ణి మోసపుచ్చాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుడు నిన్ను లాక్కొచ్చి కూర్చోబెట్టి నిన్ను మరలా ఎదిగింపజేసే దేవుడై ఉంటున్నాడు, నిన్ను ఫలింపజేసే దేవుడై ఉంటున్నాడు. కానీ నువ్వు దేవుణ్ణి గుర్తించు. నువ్వు మోసపోవడమే కాదు, నిన్ను సృష్టించిన దేవుణ్ణి మోసపరచకు. సమస్తము ఆయన చేతిలో ఉంటున్నది. కనుక యెహోవా మందిరములో నాటబడిన వారైన వారు, యెహోవా మందిరములో నాటబడిన వారైన వారు దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవుని సంఘములో మీరు నాటబడిన వారై ఉంటున్నారు. కనుక ఎప్పుడు మీరు సంఘములో వర్ధిల్లుచూ ఉందురు. మీరు సంఘములో నాటబడినప్పుడు సంఘములోని వాక్యము ద్వారా మీరు ఫలింపజేయుట, ప్రతి విషయంలోనూ వాక్యము ద్వారా మీరు అనేక విషయాలలో ముందడుగు వేయిచు ఫలించి అభివృద్ధి చెందేవారిగా మీరు ఉంటారు. మీ కుటుంబము, మీ పిల్లలు, మీ భర్త విషయంలో, మీ కుటుంబాల విషయంలో, అత్తమామ విషయంలో, ప్రతి విషయంలో మీరు ఫలించే చెట్టుగా ఉంటారు. కనుకనే యాకోబుని తీసుకొని కూర్చోబెట్టినాడు. కనుక నాకు ఆశ్రయమైన మరి మార్గమైన యెహోవా యథార్థవంతుడని, నాకు ఆశ్రయమైనటువంటి దేవుడు, నాకు యథార్థమైన దేవుడు. ఫలించి అభివృద్ధి చెందినప్పుడు దేవుడు గుర్తుకొస్తూ ఉంటాడు. యథార్థవంతుడు ఆయన ఎల్లప్పుడూ నిన్ను పోషించే దేవుడై ఉంటున్నాడు. ఆయన యందు ఏ చెడుతనమును లేదు. ఆయన యందు ఏ చెడుతనము లేదు. ఆయన ఎంతో ప్రేమామయుడై ఉంటున్నాడు. నీ యొక్క బాధను చూసి, నీ మోసపూరితము చూసి, నీవు ఏ రీతిగా మోసపడుతూ ఉంటున్నావో, నువ్వు ఏ రీతిగా విఫలమైతూ ఉంటున్నావో దేవుడికి ప్రతీదీ తెలుసు. నిన్ను గమనిస్తూ ఉంటున్నాడు. కనుక నిన్ను ఫలించే రీతిగా ఆయన నిలబెట్టి ఉంటున్నాడు. చాలా మంది మన ప్రార్థనలకు సమాధానం లేనప్పుడు ఎంతో ఆవేశపడుతూ ఉంటాం, ఎంతో బాధకు గురవుతూ ఉంటాం. కానీ దేవుడు నిదానిస్తూ ఉంటాడు నిన్ను బలపరచుటకు. నిన్ను బలపరచుటకు, ఆయన యందు నువ్వు బలవంతురాలుగా నిలబడుటకు, ఆయన నిన్ను బలపరిచేదానికి నిన్ను ఇంకో పరి పరీక్షిస్తూ ఉంటాడు. నిన్ను ఇంకా పరీక్షిస్తూ ఉంటాడు. తర్వాత నీకు జవాబిస్తాడు. అప్పుడు నీకు సంతోషము, ఆనందము దయచేసేది ఆయనే అయి ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలో జడియకుడి, ఏ చెడుతనము ఆయనలో లేదు. ప్రసిద్ధి చెందుటకై వారు ముసలితనమునందు ఇంకా చిగురు పెట్టుదురు. ముసలితనమునందు ఇంకా చిగురు పెట్టుదురు. వారు ఇంకా ఫలిస్తూనే ఉంటారు. అబ్రహాము వయసు అయిపోయినటువంటి సమయంలో దేవుడు మాట్లాడినాడు. ఆయనకు ఇచ్చినటువంటి మాటను తప్పకుండా నెరవేర్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. సాధ్యము కానిది మరి ఆయన సాధ్యము, అసాధ్యమైనటువంటి దాన్ని సాధ్యము చేసి చూపించినాడు.
చూడండి, ఆయన ఇచ్చిన మాట, ఆయన చెప్పినటువంటి మాట, నీకు ఒక కుమారుణ్ణి ఇస్తాను అని చెప్పినప్పుడు అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలుగా వేచి ఉన్నాడు. మనమైతే వేచి ఉంటామా? ఇరవై ఐదు సంవత్సరాలు వేచి ఉన్నప్పుడు అప్పుడు మరి ఆయనకు సంతానం ఇచ్చి ఉంటున్నాడు. ఆయన సంతానము మరి ఆయన చిగురించి ఫలించుటకు ఆయన ఇచ్చి ఉంటున్నాడు. కనుకనే దేవుడు అంటున్నాడు, మీరు ముసలితనమునందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. సారము కలిగి పచ్చగా ఉందురు. మరి ఎంతమంది కుటుంబాలు చిగురు పెట్టే కుటుంబాలుగా ఉంటున్నాయి, సారవంతమైనటువంటి పచ్చదనముగా ఉంటున్నారు. మరి ప్రతి విషయంలో దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తూనే ఉంటాడు. వేచి చూడటము మన బాధ్యత అయి ఉంటున్నది. వాగ్దానం ఇచ్చి నేను నెరవేరుస్తానన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుకనే యాకోబుని పట్టుకొని వచ్చి ఆయన కూర్చోబెట్టినాడు. కనుకన దేవుడు అంటున్నాడు, దేవుడు యాకోబుకు ఐదు సార్లు ప్రత్యక్షమాయెను. యాకోబుకు ఐదు సార్లు ప్రత్యక్షమైండు. కానీ తాను ప్రత్యక్షమైన ప్రతిసారి ఆయన యాకోబుని సరిచేయుతూనే ఉన్నాడు. ప్రతిసారి యాకోబుని సరిచేస్తూనే ఉంటున్నాడు. ఆయన ప్రత్యక్షమైతూ ఉంటున్నాడు. కానీ యాకోబు విషయంలో ఆయనను మరి ఆయన యొక్క చేష్టలను, ఆయన యొక్క విఫలమయ్యేటటువంటి విషయాలలో కూడా ఆయన ప్రతిసారి సరిచేస్తూ ఉంటున్నాడు. అది తను ఏకాకిగా మిగిలిపోయినప్పటికీ తనలోని అహం అణిచివేయాలని ఓడినప్పుడు, తనలోని అహంభావాన్ని అణిచివేయాలని దేవుడు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటున్నాడు. తను ఏకాకిగా మిగిలిపోయి ఉన్నప్పుడు దేవుడు తనలోని గర్వాన్ని అణిచివేయాలని చూస్తూనే ఉంటున్నాడు. తన మానవ బలము విరిచివేయుటకు మరి చేయబడినప్పుడు యాకోబు ఆశీర్వదించబడెను. అంటే తన మానవ బలము అంటే నీ శరీర బలము చాలదు, ఆత్మీయ బలము ఎంతో అవసరమై ఉంటున్నది. నీ ఆత్మీయ బలముతోనే నువ్వు ఏదైనా సాధించగలవు. అందుకనే దేవుడు అంటున్నాడు, నీ యొక్క శరీర బలమును విరిచివేయబడినప్పుడు యాకోబు ఆశీర్వదించబడ్డాడు.
యాకోబు ఆశీర్వదించబడ్డాడు. నీ విషయంలో కూడా అంతే. నీలో ఏదైతే దాగి ఉంటున్నదో, నీ హృదయంలో ఏది దాగి ఉంటున్నదో వాటిని విరిచివేసే దేవుడై ఉంటున్నాడు. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. అప్పుడు యాకోబు ఇశ్రాయేలీయులు అయి ఉంటున్నాడు. నిజమే, నీ యొక్క హృదయాన్ని, నీలో ఉన్న తలంపులని, ఆలోచనల్ని, గర్వాన్ని అణిచినప్పుడే దేవుడు నీకు ఆశీర్వాదము ఇచ్చే దేవుడు అయి ఉంటున్నాడు. ఎందాక మనము ఇతరుల మీద వేసుకుంటూ ఉంటాము, ఎందాక ఇతరుల మీద మాట్లాడుతూ ఉంటాము, కానీ దానివల్ల మనకు ప్రయోజనము లేదు. కనుక నువ్వు ఎల్లప్పుడూ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. ఆయన నీకు సమస్తము ఇచ్చే దేవుడు అయ్యి అంటున్నాడు. కనుక యాకోబు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు నీలో క్రియలు ఉండాలి. క్రియలు లేనటువంటి విశ్వాసము వ్యర్థమే కదా. అదే దేవుడు అంటున్నాడు, మీలో క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని మరి చెప్పిన ఎడల, నాకు విశ్వాసము ఉన్నది అని చెప్పిన ఎడల అది క్రియలు లేని విశ్వాసమే. క్రియలు కల విశ్వాసాన్ని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ప్రయోజనం ఏమున్నది? నీకు విశ్వాసం లేని, క్రియలు లేనటువంటి విశ్వాసము నిష్ప్రయోజనమే. కనుక సహోదరి, మరి ఎవరైనాను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనాను శరీరమునకు కావలసిన వాటిని ఇవ్వుటకు సమాధానముగా వెల్లుడి. వాళ్ళకు అవసరమైన వాటిని ఇచ్చేందుకు మీరు సమాధానముగా ఇవ్వండి. అప్పుడే మరి మీకు ఆయన యందు తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం? మీరు అవసరం ఉన్న వారికి మీరు ఇవ్వండి, మీరు క్రియల రూపంలో చూపించండి విశ్వాసాన్ని, అప్పుడు మీకు తగిన ఫలితము లభిస్తుంది. వారు బట్టలు లేక చలిలో వచ్చినప్పుడు, వారి ఆకలి దాహము తీర్చినప్పుడు మీరు చలి కాచుకొనిడి అని తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
ఏది ప్రయోజనము ఉండదు. కనుక మనతో ఎవరైనా విశ్వాసులు మరి నువ్వు క్రియలతో చేసినటువంటి విశ్వాసాన్ని చూపించమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అలాగే విశ్వాసపు క్రియలు లేనిదైతే, విశ్వాసపు క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదే. అది ఒంటిగా ఉంటున్నది, అది మృతమైనటువంటిది, చనిపోయినటువంటిది. నీలో విశ్వాసం ఉన్నా అది లేనట్టే ఉంటున్నది, కానీ అది చనిపోయిన రీతిగానే ఉంటున్నది. దానివల్ల ప్రయోజనం ఏమీయో లేదు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక కనుక తన హృదయమును మోసపరుచుకొనుచు, తన నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. మీలో ఏ రీతిగా జీవిస్తూ ఉంటున్నారు? భక్తి ఏ విధముగా ఉంటున్నది? మరి ఇతరుల గురించి చాడీలు చెప్పడమా? ఇతరుల గురించి అనేక రీతులుగా మాట్లాడడమా? ఏ రీతిగా మీలో భక్తి ఉంటున్నది? ఒకరిని ప్రేమించుటలో, ఒకరికి ఇచ్చుటలో, ఒకరికి ఆహారం క్రియల చొప్పున చేయుటలో దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. కానీ నాలో భక్తి విశ్వాసం ఉన్నదని మరి తన హృదయమును మోసపరుచుకొనకము అని దేవుడు అంటూ ఉంటున్నాడు. నీలో భక్తి ఉండొచ్చు, విశ్వాసం ఉండొచ్చు, నిన్ను నువ్వే మోసపరుచుకుంటూ ఉంటున్నావు. నిన్ను నువ్వు మోసపరుచుకొని ఎడల నీ భక్తి అంతా వ్యర్థమే. చాలా మంది చేసేది అదే అదే విధముగా ఉంటున్నది. భక్తిగా ఉంటారు, భక్తిగా చేస్తూ ఉంటారు, కానీ వారి నోటికి కళ్ళెము ఉండదు. ఇతరులు నాకంటే తక్కువగా ఉండాలి, నేనే హెచ్చింపబడాలి అని తలంచకుడి. దేవుడు అంటున్నాడు, నువ్వు తగ్గించుకో, నేను హెచ్చిస్తా నిన్ను అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కానీ చాలా మంది నేనెందుకు తగ్గాలి, ప్రతి విషయంలో నాదే పైచేయిగా ఉంటున్నది కదా, నేను తగ్గితే నా స్టేటస్ కి ఎంతో అవమానకరంగా ఉంటున్నది అని చాలా మంది తలంచవచ్చు. యేసు ప్రభు అంతటి ఆయననే సమస్తం ఆయన చనిపోయిన వారి నిమిత్తము కూడా ఆయన జీవాన్ని ఇచ్చి లేపినటువంటి ఆయన ఈ లోకములో తగ్గించుకొని నడిచినాడు. చాలా మంది ఆయన దురాత్మలు పట్టిన ఆయన ఆయనని ఎన్నో రీతులుగా అవమానించినారు, ఎన్నో రీతులుగా ఆయనను మాట్లాడినారు. కానీ ఆయన ఒక సాధారణమైన మనిషిగా జీవించినాడు. ఆయనకి ఏమి తక్కువ? సమస్తము ఆయనకున్నది. సమస్తమైన వాక్కు ద్వారా సృష్టించినటువంటి దేవుడు, సమస్తము ప్రతి ప్రజలను జీవాన్ని పోసిన దేవుడు, ప్రతి స్వస్థతనిచ్చినటువంటి దేవుడు, ప్రతి విషయంలో అందరినీ తన తన తలాంతులతో వాడుకున్నటువంటి దేవుడై అంటున్నాడు. కనుక మీరు మోసపోకుడి దేవుడు అంటున్నాడు. మోసము నిన్ను ఎన్నో రీతులుగా అణిచివేస్తూ ఉంటున్నది. తగ్గించుకో ప్రతి విషయంలో అని దేవుడు మాట్లాడుతూ ఉంటారు. చాలా మంది రెచ్చిపోతూ ఉంటారు, కానీ అది మనకు సరైనటువంటిది కాదు సుమి. ఎంత ఉన్నా ఒదిగి ఉండుడి, అది సమస్తము దేవుడిచ్చినటువంటిది, దేవుని యొక్క ఆశీర్వాదమై ఉంటున్నది. కనుక దేవుడు అంటున్నాడు, మీకు మిమ్మల్ని మోసము చేసుకోక మీకు నోటిని కళ్ళెము పెట్టుకొను. కనుక ప్రతి విషయంలోని దేవుణ్ణి అనుసరించి ముందుకు సాగేవారిగా ఉందాం. మనదంటూ ఈ లోకంలో శాశ్వతము ఏమీ లేదు. ఎప్పుడు దేవుడు మనల్ని ఆహ్వానించినప్పుడు మనం వెళ్ళే వారిలోనే ఉంటాము, కానీ ఇదంతా మనము తీసుకొని వెళ్ళలేము. కనుక మనము ఆయన ప్రార్థనలో ఎల్లప్పుడూ గడిపేవారిగా ఉండాల. నువ్వు జీవిస్తున్నావంటే, నువ్వు దేవుణ్ణిలో ఉన్నావంటే నీ క్రియ చొప్పున నువ్వు జీవించాల, కానీ నువ్వు వేషధారణలా ఉండకూడదు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి ఒక్క విషయంలో దేవుడు ప్రతి కుటుంబాలను ఆశీర్వదిస్తూ, ప్రతి బిడ్డను మాట్లాడుతూ, ప్రతి యవ్వనులతో ఆయన ఉంటూ నడిపిస్తూ ఉంటున్నాడు. కనుక ప్రతి కాపుదల ఆయన కాపుదల ప్రతి బిడ్డ మీద ఉంటుంది. ప్రతి కుటుంబాలను ఆయన చూసే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలో మరిచిపోక ఆయనతో సావాసం చేసి ప్రతి విషయంలోనూ ముందడుగు వేయుటకు దేవుడు మనకు ఎన్నో మార్గాలను చూ చూపిస్తూ ఉంటున్నాడు. ఆయన సువార్త సేవ చేయుటకు మరి ఎన్నో మార్గాలను చూపిస్తూ ఉంటున్నాడు. నువ్వు ఖాళీగా ఉండకు, నువ్వు దేవుని పని నిమిత్తము నువ్వు దేవుని పని చేయడి అని ఆయన మాట్లాడే దేవుడు అంటున్నాడు. కనుక ఈ సమయాన్ని దినాన్ని ఇచ్చి మనల్ని ఎంతవరకు నడిపించిన ఆ దేవాది దేవునికే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొక దినాన్ని సమయాన్ని మనకు దయచేయమని మరొకసారి ప్రార్థించి వేడుకొనుచూ ఉంటున్నాను. ఆమేన్.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, మీరిచ్చిన మాటలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మేము అన్నిటిలో ప్రభువా ప్రతి విషయంలోనూ తగ్గించుకున్నప్పటికీ ప్రభువా ప్రతి విషయంలో నీవే మా యొక్క కుటుంబాలలో ఒక సాలినంత దేవుడుగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి బిడ్డకు నాయన ఉద్యోగ విషయంలో, పెళ్లిళ్ళ విషయంలో ప్రతి ఒక్క బిడ్డను కాచి కాపాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. గర్భిణీ స్త్రీలను, అనారోగ్య స్త్రీ అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను ముట్టి స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఉండండి. రేపు జరగనై ఉన్నటువంటి విషయంలో ప్రశాంతంగా జరుగుటకు ప్రతి విషయంలో మీరు కాపుదలగా, సంరక్షణగా మీరు ఉండి జరిపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో నా ప్రభువా నీ సువార్త సేవ అనేక చోట్లకు వెళ్ళాలనుకుంటే నాయన ప్రతి క్రైస్తవుడు నా తండ్రి నాయన ఏది మేలైనదో దానికే మరి ఓటు వేయుటకు వారి మనసులతో నువ్వు మాట్లాడి ప్రదే ప్రత్యేకమైన మెజార్టీతో గెలిచినట్లు సహాయము చేసి నీ కృప చూపించమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. విన్నటువంటి వాక్యము ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.